Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Welcome to iDream News, this is Pavan. So present అయితే నేను అల్వాల్లోని ఎంఈఎస్ కాలనీ దగ్గర ఉన్నాను. సో ఎందుకు ఇక్కడికి రావడం జరిగిందంటే, ఎంతో కష్టపడి, ఎంతో ఇష్టంగా, ఎంతో భక్తితో వినాయకుడిని అయితే పెట్టుకోవడం జరిగింది కొన్ని లక్షలు ఖర్చు చేసి. సో ఖర్చు చేసి వాళ్ళు పెట్టుకున్న వినాయకుడికి పూజ రోజునే పాపం అర్ధంతరంగా ఆగిపోవడం జరిగింది. సో ఎందుకు అనేసి డీటెయిల్స్ నేను చెప్తాను. సో ప్రస్తుతానికైతే చాలా బాధాకరమైన విషయం ఇది. పూజలు అందరూ గ్రాండ్ గా పూజలు చేసుకుంటే వీళ్ళు మాత్రం ఎంతో కష్టపడి ఎంతో ఇష్టంగా పెట్టుకున్న వినాయకుడు మాత్రం ఏ పూజకి నోసుకోకుండా ఆ లోపలైతే పరదా కట్టి కప్పివేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు పెట్టిన ఈ ప్లేస్ ఉంది కదా, సో ఈ ప్లేస్ వాళ్ళకి ఒక కుటుంబం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా ఇంటికి వెళ్ళడానికి అడ్డుగా ఉంది ఈ వినాయకుడు అని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో అందువల్ల కేసు నడుస్తుంది. సో యాక్చువల్లీ ఇంకో విషయం చెప్పుకోవాలంటే ఒకసారి మీరు చూడొచ్చు, ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీ మీటర్స్ వెళ్తే ఇక్కడ ఇటు సైడ్ లెఫ్ట్ దారి ఉంటది. లెఫ్ట్ నుంచి ఇటు వెళ్తే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోవచ్చు. బట్ ఇదేదో నాకైతే కొంచెం కావాలని చేసినట్టు అనిపిస్తుంది. సో ఎందుకంటే చాలా ఏరియాస్ లో పండగ రోజు ఒక నాలుగు రోజులు ఆ చుట్టూ తిరిగి వెళ్తే అడ్జస్ట్ అవ్వచ్చు, అది కూడా దగ్గరే, కిలోమీటర్లు ఏం డిఫరెన్స్ రాదు. బట్ ఎనీవేస్ ఇదైతే జరగడం జరిగింది. సో దానివల్ల వినాయకుడిని అయితే ఏ పూజ నేర్చుకోకుండా ఆగిపోవడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఇక్కడ వ్యక్తులు ఉన్నారు. సో ఒకసారి వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న,
జై శ్రీరామ్.
ఏంటి అన్న పరిస్థితి, ఎందుకు ఆగిపోవడం జరిగింది?
ఆ, నా పేరు శ్రీనివాస్.
ఉమ్.
మేము ఇక్కడ బాల్ గణేష్ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్లో వన్ ఆఫ్ the member నేను.
ఉమ్. ఉమ్.
యాక్చువల్లీ వినాయక్ ఈ ప్రాబ్లమ్ అనేది వీళ్ళు pre plan two months before చేశారు.
ఉమ్.
చేసుకొని the person ఈ పర్సన్ ఎవరైతే ఎంఎస్ కాలనీ అపోజ్ చేశారో, ఈయన M S colony association welfare association లో one of the member.
ఆ. Member. Okay.
ఈయన అందరికి ఏం ప్రొవోక్ చేశారంటే, ఆ, ఇక్కడ అందరు బస్సులు వచ్చి పెడుతున్నారు, నేను ఇంకా ఉన్నది ఎంఎస్ కాలనీలోనే, నాతో ఇంకా పది మంది ఉన్నది ఎంఎస్ కాలనీలోనే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందరికి ఏం ప్రొవోక్ చేశారంటే బయట వాళ్ళు వచ్చి పెడుతున్నారు అంటే అసోసియేషన్ కి తెలియదు అది లోపటి వాళ్ళ బయట వాళ్ళ అని.
ఉమ్. ఓకే. ఉమ్.
వాళ్ళు ఉన్నది ఇక్కడ నుంచి సమ్వేర్ వెనకాల.
ఓకే.
సో వాళ్ళు ఏమంటే వాళ్ళు ఫస్ట్ ఒక ఎన్ఓసి ఇచ్చారు. ఏమని, సమ్ అవుట్ సైడర్స్ వచ్చి ఇక్కడ ట్రబుల్ చేస్తున్నారు, ఎన్ఓసి ఇచ్చారు.
ఉమ్.
సరే అని వాళ్ళ అది అయినాక మేము ఏ రోజు పర్మిషన్కి వెళ్ళామో ఆ రోజు పిఎస్ పోతే వాళ్ళు చెప్పారు ఏమని, అరే మీ గణేష్ మీద కంప్లైంట్ ఉందంటే మేము డైరెక్ట్ ఫస్ట్ పోయి ఎంఎస్ అసోసియేషన్ మీట్ అయ్యాము.
ఉమ్. ఓకే.
అంటే వాళ్ళందరూ ఏమన్నారు అంటే ఇది బయట వాళ్ళు అంటే నేను చెప్పిన ఎందుకు సార్ బయట వాళ్ళు, మేము ఇప్పుడు ఇక్కడ ఎంఎస్ కాలనీ వాళ్ళమే, this is my address, so and so place నేను ఉంటాను, ఇంకా చాలా మంది ఇక్కడ సో అండ్ సో ఏరియాలో ఉన్నారు, మాది కూడా ఎన్ఓసి ఉంది చూడండి అంటే వాళ్ళు అప్పటికప్పుడే ఆ ఎన్ఓసి అనేది నలిఫై చేసేసారు.
um. um. ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
వాళ్ళు ఏమంటే మాకు ఇంకో క్లీన్ ఎన్ఓసి ఇచ్చారు. సో వాళ్ళకి అన్ని చెప్పాము what is the problem అని.
ఉమ్. um.
What is the problem వాళ్ళకి ఏమని ఎక్స్ప్లెయిన్ చేసామంటే, actual what happen is ఇది టూ బ్రదర్స్ మధ్యలో ఉన్న ఇష్యూ, ప్రాబ్లం.
um. ఉమ్.
ఆ ప్రాబ్లం ఏంటంటే టెంపుల్ గురించి, టెంపుల్ గురించి, ప్రాపర్టీ గురించి. సో దాంట్లో మేము పోదలుచుకోలేము, ఎందుకంటే ఫ్యామిలీ విషయం. అలానే వాళ్ళు కూడా దీంట్లో రాకూడదు.
ఉమ్.
దాంట్లో ఎవరైతే చిన్న ఆ, అతను ఉన్నాడో వాళ్ళ కొడుకు కళ్యాణ్ అ- అన్న అతను is one of the core member of Bal Ganesh friends.
Okay okay.
ఇప్పుడు వాళ్ళ తమ్మి తమ్ముని కొడుకుని ఎలా దెబ్బతీయాలా, ఎలా దొంగ పెట్టాలా, ఆయనకి ఎట్లా- ఏం చేయాలని అర్థం కాకుండా గణేష్ మీద కంప్లైంట్.
ఈ గణేష్ ఒకసారి చూద్దాము అన్న, ఒకసారి గణేష్ ని తీసేయండి.
ఈ గణేష్
సో చూపిస్తారు ఒకసారి గణేష్ ని. సో ఇది అంటే కుట్రపూరితంగా ఏదో రివెంజ్ కోసం ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది.
ఇప్పుడు మేము ఇంత అందమైన గణేష్ ని ఇంత ఖర్చు పెట్టి, ఇంత పైసలు పెట్టి, మేమైతే ఇలా షెడ్ లేకుండా, కవర్ లేకుండా టూ డేస్ వర్షంలో పెట్టి అలా పూజ చేయాలంటే మాకు కూడా చాలా బాధాకరమైన విషయం.
ఉమ్. ఆ. ఉమ్.
మేమే కాదు, మాతో ఏం ఎంతో వేల మంది, ఎంతో వందల మంది చాలా బాధపడ్డారు.
ఉమ్.
నిన్న పొద్దున అయితే ఎంతో మంది వచ్చి ఏంది ఇది, ఆయన ఎందుకు ఇస్తుంటే అందరూ అందరూ ఉసురు ఎందుకు కోసుకుంటున్నాడు అని చాలా మంది తిట్టేసిపోయారు. మేము చెప్పాం, ఇవ్వండి అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ, మాది కాదు.
ఉమ్.
కానీ ఆయన దేవుని దగ్గర చూపించారు తప్పు. అన్ని ఆయనకి పోలీస్ స్టేషన్ వెళ్ళారు, క్లీన్ చిట్.
ఉమ్.
జిహెచ్ఎంసీ వెళ్ళారు, క్లీన్ చిట్.
ఓకే.
అందరి దగ్గర వెళ్ళారు, క్లీన్ చిట్. పోలీసు వాళ్ళు కూడా ఏం మాకు ఇట్లా సపోర్ట్, ఆయన అన్ని చూశారు, వాళ్ళకి అన్ని వే ఉంది, ఎందు అందరు అన్ని చూసే మాకు ఓకే అని చెప్పారు.
ఉమ్. ఓకే.
ఈయన డైరెక్ట్ కోర్టుకి పోయి వాళ్ళ మదర్ ని బేస్ పెట్టుకుని, మా మదర్ ఎయిటీ ప్లస్ ఏజ్, ఆమెకి ఇల్నెస్ అంటే ఆమెకి ఇల్లు రోజు మంచిగానే వాకింగ్ చేస్తుంటారు, రోజు గుడికి వస్తుంటారు, అన్ని చేస్తుంటారు.
ఉమ్.
వాళ్ళ మదర్ కి ఈ గణేష్ కున్న రెసిడెంట్ కి అసలు ఏ ఇది ఒక లేదు. వాళ్ళ మదర్ రైట్ సైడ్ కార్నర్ లో గేట్ ఉంది, అక్కడ టూ రూమ్స్ ఉంటుంది వాళ్ళ మదర్, ఆ రూమ్ లో ఉంటుంది.
ఉమ్. ఓకే. ఆ.
ఇక్కడ ఈ సైడ్ ఉన్న గేట్ లో వాళ్ళ ఆ, పిన్ని ఎవరైతే కళ్యాణ్ ఉన్నారో ఇంకా పెద్దమ్మ, ఇద్దరు కూతుర్లు.
ఉమ్. ఆ.
ఇక్కడ ఒక లేడీ ఉంటుంది, అక్కడ ఇద్దరు ఉంటారు.
ఉమ్.
అందరు హెల్తీగానే ఉన్నారు, ఎవరికి ఏం ప్రాబ్లం లేదు. ఏదో ఒక సీనియర్ సిటిజన్ మీద ఒక బేస్ చేసి కంప్లైంట్ ఇస్తే వెయిటేజ్ అనే వస్తుందని ఆమెను బేస్ పెట్టుకొని కంప్లైంట్ హైకోర్టులో పిటిషన్ వేశారు. కానీ ఒకటి నేనేం చాలా ఫీల్ ఫీల్ అవుతున్నా అంటే, యాజ్ ఒక కోర్ట్ అనేది, జ్యుడిషియల్ అనేది, they have to examine things before giving any orders. They have to see, they have వచ్చి చూడాలి, అరే ఏమైతుంది, ఏం లేదు, ఆ లేడీ హెల్త్ ఎలా ఉందా, ఆ లేడీ హెల్త్ ఏమైనా తీసుకున్నారా, డాక్యుమెంట్ తీసుకున్నారా, హెల్త్ చెకప్ చేపించారా, ఏం లేదు. ఆ లేడీకి రెసిడెన్స్ కి ఏమైనా వే ఉందా లేదా, ఏం లేదు. మీరు డైరెక్ట్ గా ఇంపార్టెంట్ అని తీపిచ్చాలంటే అది ఆర్డర్స్ ఇస్తే అది that is nowhere right thing.
So మరి ఏమైంది ఫైనల్ గా ఏమైంది ఇప్పుడు? ఏం నడుస్తుంది? మీకు వచ్చే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా?
మా మాకు ఇలా ఇలా కష్టమవుతుంది, ఇట్లా మాకు ఇ- వీళ్ళేమంటే ఇక కాలనీ బస్తీ, కాలనీ బస్తీ అంటే బస్తీలో ఉండేటోళ్ళు మనుషులు గారా, కాలనీలో ఉండే వాళ్ళే మనుషులా?
ఎంతవరకు ఫైట్ చేస్తున్నారు? ఉమ్. ఉమ్.
అంటే డబ్బులు ఉన్న వాళ్ళు దేవాన్ని పూజించాలా, బస్తీలో ఉండాలి పూజ.
బస్తీ ఉన్న వాళ్ళు పెట్టకూడదని.
ఇవాళ రేపు బస్తీ కాలనీ అంటే ఏమో అట్లా లేదన్న. అందరు చదువు అందరు చదువు వాళ్ళ ఇద్దరు పిల్లలు ఉన్నారు.
అవును, అంటే ఒకటే కదా. ఆ.
వాళ్ళకన్నా మా బస్తీలో ఉన్న వాళ్ళే రోజుకి లక్ష లక్షల క- కమాయిస్తారు. ఇద్దరు పిల్లలు అలా- అలా అయ్యేది రిటైర్మెంట్ పైసలు ఉంటే తినేసి అనుకుంటున్నారు. అది వేరే కథ, మాకు అది అనవసరం. మేము అట్లా మాట్లాడితే చాలా మాట్లాడతాం, మాకు అవన్నీ వద్దు వద్దు.
పర్సనల్ వద్దు.
గణేష్ దగ్గర ఎవరు రావద్దు, సింపుల్ ఒకటే.
ఏముంది, ఒక నాలుగు రోజులు చుట్టూ అలా తిరిగి వెళ్ళిపోతే పూజ అయిపోతుంది, పండగ అయిపోతుంది.
పండగ అయిపోతుంది మాకు. ఇంక మే- మేమైతే ఎప్పుడు ఎవరి ఎవరింటి దగ్గర పోయి ఎవరి దగ్గర కొట్లాట చేయలేదు.
ఇయర్లీ ఒకసారి పెట్టుకునేదాన్ని.
ఇయర్లీ ఒక్కసారి మా దగ్గర వందలు కదా వేల మంది. నిన్న ఇరవై twenty kilometers twenty five kilometers నుంచి దూరం నుంచి మనుషులు వచ్చారు. ఏంది ప్రాబ్లం? మేము మా కష్టం అనేది బా భాగ్యనగర్ ఉత్సవ కమిటీకి చెప్పుకున్నాం.
ఓకే. ఉమ్.
వాళ్ళు ఎంతమంది వచ్చి వాళ్ళ వల్ల వినాయకుడు ఇక్కడ వచ్చిందన్న.
ఓకే.
వాళ్ళు చేసిన ఫైట్ కి, వాళ్ళు చేసిన స్ట్రగుల్ కి వాళ్ళు ఇవ్వాలి కదా.
ఉమ్.
పొద్దున పాపం పొద్దున నైన్ ఓ క్లాక్ వస్తారు, రాత్రి వన్ ఓ క్లాక్ పోతారు.
ఉమ్.
పోలీస్ వాళ్ళకు కూడా అదే పరిస్థితి. వాళ్ళని కూడా ఎంత సతాయిస్తారు తెలుసా?
ఉమ్.
పోలీస్ వాళ్ళు కూడా పాపం, వాళ్ళని కూడా పాపం అంట. పొద్దున వస్తారు, నైట్ దాకా ఉంటారు.
ఉమ్. అవును, డ్యూటీస్.
అరే ఒక్క మనిషి ఇంతమంది లొంగ తీయడం అనేది కరెక్ట్ కాదు. అంటే కోర్టుకి పోయి కోర్టు కూడా ఏమంటే చూడాలి ఏమైతుంది ఏమైతలే అని. ఒక్క కోర్టు ఏదో ఇప్పుడు కోర్టు కంటే పెద్ద వేరే లా లేదన్న. ఇప్పుడు కోర్టు ఆర్డర్స్ ఇచ్చిందని ఇంతమంది సైలెంట్ అయిపోయినారు.
ఓకే.
మేము ఇప్పుడు దాకా ఎవరి దగ్గర హార్ష్గా పోలే, ఎవరి దగ్గర వైలెన్స్ చేయలే, అంతే.
సో చట్టానికి రెస్పెక్ట్ చేసి మీరు అయిపోయినారు. ఆ.
ఆ రెస్పెక్ట్ ఇచ్చే ఇంతవరకు ఇది నడుస్తుంది, దానికంటే మించి ఏం లేదన్న.
మరి ఏంటి, క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు మనం మన మన బాల్ గణేష్ అనేది కౌంటర్ పిటిషన్ వేశారు ఇవాళ. ఏమంటే ఆ ఇంకా ఎవిడెన్స్ ప్రూవ్ చేయమన్నారు వేస్ కమ్యూనిటీ.
ఉమ్.
మనం గూగుల్లో కొడితేనే ఎవిడెన్స్ ప్రూవ్ అవుతుంది. మన గూగుల్లో బాల్ గణేష్ ఫ్రెండ్స్ అని కొడితేనే మీకు మొత్తం లొకేషన్ ఎంత ఉంది ఏముంది గూగుల్లో ఉందన్న. ఇది ఇప్పుడైనా కాదు, ఇ- ఇవాళ క్రియేట్ చేసిన కాదు ఈ లొకేషన్. సమ్ ఫైవ్ ఇయర్స్ నుంచి బాల్ గణేష్ అనేది గూగుల్లో కొడితే వస్తుంది.
ఓకే. ఉమ్. అంటే ఎవ్రీ ఇయర్ ఎక్కడ పెట్టేవాళ్ళన్నా?
ఏ- ఇక్కడ టూ థౌసండ్ ఫిఫ్టీన్ నుంచి ఈ ప్లేస్ లో పెడుతున్నాం మనం.
ఫిఫ్టీన్ నుంచి ఇక్కడే పెడుతున్నారా?
ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి ఇక్కడ పెడుతున్నాం. మ- మధ్యలో ఇక్కడ ఇంట్లో చావు అయిందని అక్కడ ఆపోజిట్ రోడ్ లో లేన్ లో మూవ్ అయ్యాం.
లిటరల్లీ. ఆహా. ఓకే.
ఏమంటే ఆపోజిట్ లేన్ కదా, అక్కడ మూవ్ అయ్యాం.
Just okay.
అక్కడ మూవ్ ఆ Place లో మూవ్ అయ్యాం.
Okay.
ఆ ప్లేస్ లో మూవ్ అయితే ఇప్పుడు ఆ ఆంటీకి హెల్త్ బాగాలేదని మేము కూడా ఏమంటే ఆ, స- మనం సౌండ్ ఏం పెట్టాం మనం ఎవ్రీ ఇయర్.
Okay. కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ ఇట్లాంటి. ఓకే.
మనం సౌండ్ పెట్టేది ఏంది, ఎవ్రీ ఇయర్ ఇక్కడ మొత్తం వాళ్ళ వల్ల గ- గణపతి హోమం అనేది టెన్ డేస్ ఒకటి మా దగ్గర జరుగుతుంది. ఈసారి ఇంకా గణపతి హోమం కూడా చేయలేము. వినాయకుడు పెట్టి కూడా గణపతి హోమం చేయలే.
అదే అదే చాలా బాధ.
ఎంత బాధ ఉంటుందని చెప్పి రోజు ఇక ఈ బాధ పడుకుని ఇక ఆ రోజు అదే మొక్కుతున్నాం, నీకు పూజ అయ్యి నీకు మాకు ఇంత బాధలా
కళ్ళలో ఆ బాధ క్లియర్ గా కనిపిస్తుంది. ఎందుకంటే అంత కష్టపడి అందరూ సెలబ్రేట్ చేసుకొని సెలబ్రేట్ చేసుకుందాం అనుకోని పండుగ ఎవ్రీ ఇయర్లీ ఒకసారి వచ్చేది పండుగకి.
అన్న. ఇది ఉట్టి మేమే చేస్తున్నాను కాదన్న. ఇప్పుడు నెక్స్ట్ మా పిల్లలు, మా నెక్స్ట్ జనరేషన్, మా పెద్దోళ్ళని చూసి మేము ఇన్స్పైర్ అయ్యాం.
ఉమ్.
మమ్మల్ని చూసి మా నెక్స్ట్ జనరేషన్. ఇది రిలీజియస్ యాక్టివిటీ ఎప్పుడు కట్ కావదన్న.
ఉమ్.
ఈ ఈ రిలీజన్ అంటే ఎప్పుడు ఫాలో అవ్వాలి. ఇది ఇంకా పెద్దగా చేయాలని మనం ఆలోచించాలి కానీ ఇట్లా కట్ చేయొద్దు. అది మన మన మధ్యలో మన హిందూసే మనకి ఇట్లా చేస్తే ఇక బయట వాళ్ళు వచ్చి వాళ్ళకి మనకి ఛాన్స్ ఇచ్చినట్టే.
లిటరలీ అసలు రామ్ నగర్ లో ఒక ముస్లిం అతను పెట్టి మంచిగా గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్నాడు వినాయకుడిని.
అన్న పక్క లేన్లో పాషాని ఒక ముస్లిం ఆయన ఉన్నాడు అన్న. ఆయన మొన్న ఇంత కొట్టాట చూసి ఏమన్నారు తెలుసా? అరే భయ్ మరి घर के सामने लगा భయ్, ऐसे పాగలు సాత్ క్యా ఆడితే అంటారు. ఇప్పుడు వాళ్ళే అంత మనకు అంత మంచి మాట చెప్తే ఇక మన మనమే ముఖం మనమే ముఖంకి పూసుకున్నట్టుంది.
లిటరలీ ఏ క్యాస్ట్ అయినా ఏ రిలీజియన్ అయినా సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే అది మన ఫ్రెండ్షిప్.
మనోభావం, మన మంచి మనస్తత్వం ఉందంటే అన్ని మంచి జరుగుతాయి. ఇంకొక హైలైట్ ఏంటంటే ఇంకొక హైలైట్ ఏమంటే ఈ గోపీనాథ్ పర్సన్ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో బాలాజీ టెంపుల్ మెయింటైన్ చేశారు ఆయనని. ఇప్పుడు టెంపుల్ మెయింటైన్ చేసి ఆయన దేవుని పూజ కబోల్ చేసిన అంటే ఆయనకి ఏం చెప్పాలన్నా? ఇప్పుడు ఆయన సపోర్ట్ వాళ్ళ సిస్టర్. ఇప్పుడు వాళ్ళ సిస్టర్ ఇప్పుడు ఆయన ఏమంటే కన్వర్టెడ్ క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకో. ఇప్పుడు మనం అన్ని చేయాలంటే పెద్ద హిస్టరీ మనకి ఏదో మనకి ఎవరు పర్సనల్ వద్దన్న, నాకు దేవుని పూజ పది రోజులు మంచి అయిందా అయిపోయింది.
What ever సరే ఇక తొందరగా ఈ కేసు క్లియర్ అయ్యి వీళ్ళు పూజ చేసుకోవాలని అయితే కోరుకుందాము. సో కోర్టులో ఎలాంటి వచ్చినా we have to respect that అన్న, అంతే కదా.
అంతే. ఆ కోర్టు ఇచ్చే ఆర్డర్స్ ఆ మర్యాద వల్లనే ఇప్పటికీ ఇట్లా చేయగట్టుకున్నాం.
సో ఇది పరిస్థితి. మరి మీ అభిప్రాయం ఏంటి? డెఫినెట్లీ ఎందుకంటే అందరూ పూజ చేసుకుంటున్నారు. ఇది మా వినాయకుడిని ఒకసారి చూడండి, ఒకసారి లోనికి రండి. సో మీరు క్లియర్ గా చూపిస్తాను.
కింద మ్యాట్స్ కూడా వేయలేము.
ఆ వీళ్ళైతే పనులన్నీ ఆపేసినారు. ఆల్మోస్ట్ ఇంకా చిన్న చిన్న పనులే పెండింగ్ ఉన్నాయి, తీసుకొచ్చేసి మొత్తం ఈ విధంగా చేసినారు. సో పూజకు కూడా నోచుకోలేదు, అన్ని సామాన్లన్నీ ఇక్కడే పెట్టినారు. సో ఇది పరిస్థితి. ఆ, మొత్తం గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు వినాయకుడిని, చాలా మంచిగా తీర్చిదిద్దినారు. ఆ ఒకసారి మీరు చూడొచ్చు ఎంత అలంకరించినారో, మొత్తం ఆగిపోవడం జరిగింది. సో తొందరగా అయితే ఈ ప్రాబ్లం క్లియర్ అయ్యి ఆ వీళ్ళు పూజ చేసుకోవాలని అయితే కోరుకుందాము. సో మీ అభిప్రాయం ఏంటి? ఇలా ఆగిపోవడం, అర్ధంతరంగా ఆగిపోవడం పైన మీరేమనుకుంటున్నారు? iDream అయితే మీ ఒపీనియన్ ని షేర్ చేసుకోండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.